సూర్యాపేట జిల్లా మోతే మండలంలో మామిళ్ళగూడెం గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి విద్యానిలయం తన 33వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా విద్యా సంస్థల అధిపతి ఎండి జానిమియా మాట్లాడుతూ, మా పాఠశాలలో ఈ సంవత్సరం ఉత్తమ ఉపాధ్యాయుడిగా తెలుగు ఉపాధ్యాయుడు డర్రా లక్ష్మయ్యకు సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ మీరంబి, అకాడమీ డీన్ అజరుద్దీన్, ప్రిన్సిపల్ సఫియా, డైరెక్టర్ సయ్యద్ మియా, డైరెక్టర్ ఆజాద్ సబీహియా అంజు, వైస్ ప్రిన్సిపల్ మాధవి, డి రాములు పుల్లయ్య మరియు సర్పంచ్లు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఉప్పొంగాలని, మీ నాయకత్వంలో ఈ విద్యా సంస్థలు మరింత ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆజన్మాంతం.
क्या फोन स्टोरेज काय को बाद में ले।
గౌరవనీయులైన పెద్దలందరికీ నమస్కారం. పతితులార, భ్రష్టులార, బాధాదర్ప దష్టులార, ఏడవకండి, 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 ఏడవకండి. జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి, వస్తున్నాయి. రథచక్ర ప్రళయ ఘోష భూమార్గం పఠిస్తాను, భూకంపం పుట్టిస్తాను. పతితులార, భ్రష్టులార, బాధా సర్పదష్టులార, వస్తున్నాయి, వస్తున్నాయి జగన్నాథ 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 రథచక్రాలు, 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 రథచక్రాలు వస్తున్నాయి. ఈ మాట మీకెందుకు చెప్తున్నానంటే, కాలం అందరికీ ఒకే రకంగా అవకాశం ఇస్తుంది. ఈ కాల పరంపరలో మన ఎదుగుదలను ప్రకృతి, సకల దేవతలు ఆశీర్వాదం ఇస్తూనే ఉంటారు. అటువంటి ఆశీర్వాదంలో 33 వసంతాలు పూర్తి చేసుకొని వచ్చే ఏడు 34వ వసంతంలో అడుగు పెట్టబోతుంది శ్రీ వెంకటేశ్వర విద్యా సంస్థలు.